ఈయనే డాక్టర్ కామ్. అందరూ ఇన్ని రూపాయి డాక్టర్ అంటారు. ఎందుకనే తెలుసుకోండి ముందు ముందు వీడియోలో.
పేషెంట్స్ అందరూ తగ్గిపోతున్నారు, ఆదాయం కానీ తగ్గిపోతున్నది.
సార్
వచ్చినారు పేషెంట్. రండి రండి, కూర్చోండి కూర్చోండి.
సార్ నాకు ఒక డౌట్ సార్.
ఏంటి అడగండి.
సార్, మీ హాస్పిటల్కి మీ ఆస్తి మా ఆస్తి అని ఎందుకు సార్ పేరు పెట్టారా?
మీ ఆస్తి మా ఆస్తి. మీకేమున్నది?
తలనొప్పి ఉండాలి సార్.
అది కాదు నేను అడిగేది, మీకేమున్నది అని.
అర్థం కాలేదు సార్. తలనొప్పి ఉండాలి సార్.
మీకేమున్నది అని.
సార్ ఒక రెండు వేలు ఉండాలి సార్.
అంతేనా?
ఇంకెక్కువ మర్యాద ఇచ్చానా? సరే కానీ టెస్ట్లు రాయిస్తా, చేసుకోండి రా.
సార్ ఈ టెస్టులు నేను ఆల్రెడీ తీసుకొచ్చాను సార్.
పేషెంట్లు కానీ తెలివైన వాళ్ళు అయిపోతున్నారు. వీళ్ళు తెలివైన వాళ్ళు అయితే మనం ఎలాగైనా పెద్ద తెలివైన వాళ్ళం.
ఇదిగోండి సార్.
ఎప్పుడో కాదు, ఇప్పుడే ఫ్రెష్ కావాలా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సార్ మీరు అంటారనే నిన్నే తీసుకొచ్చాను సార్ నేను.
వీళ్ళు ఇంత తెలివైన వాళ్ళు లేకపోతే మేము ఎట్ట బతికైతే? నిన్న తీసుకొచ్చినా సరిపోదు, ఇప్పుడు ఫ్రెష్ కావాలా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇప్పుడు ఇవేం సార్?
నువ్వు నిన్న తీసుకున్నావు, రాత్రికి రోగం తగ్గుండొచ్చు, పేరు గానుండొచ్చు, అందుకే ఇప్పుడు ఫ్రెష్ తీసుకునిరా. సరే చెయ్యి, ఇటు రక్తం తీసుకోవాలా?
బాటిల్ దేనికి సార్?
చెప్పినాను కదా రక్తం తీసుకోవాలని.
ఎంత తీసుకుంటారు సార్?
ఆ ఎంత? ఒక రెండు లీటర్లు.
రెండు లీటర్లా? మేమేటా సార్ బతికేది మళ్ళా?
మనిషి ఐదు లీటర్ల రక్తం ఉంటుంది, నేనంత రెండు లీటర్లు తీసుకున్నాను.
టెస్ట్లు కొంచెం సరిపోదా?
కొంచెం ఎట్ట సరిపోతుంది? నీకు వచ్చినది అంటు రోగం అయితే.
అంటు రోగం అంటే?
ఇప్పుడు నువ్వు తల నొప్పి అన్నావు, తల నుంచి చేతులకి కాళ్ళకి నొప్పి వచ్చింది అనుకో, అదే అంటు రోగం. అంటు రోగం కాదా అని తెలుసుకునేదానికి అంత రక్తం కావాలా.
అబ్బా అబ్బా, బ్లడ్ అంతా తీసేస్తున్నాడే, అయ్యో అయ్యో.
సరిపోయిందయ్యా, ఇంకా దీన్ని బ్లాక్లో అమ్మేయాలా.
పోతావు రే, నాశనం అయిపోతావు.
నీకేం ప్రాబ్లం లేదులే కదా, లేచి నిలబడు, సూది వేస్తా.
సరే సార్. చిన్నగా ఏంటి సార్? ఫీజు ఎంత సార్?
ఆ ఎంత? రెండు రూపాయలే.
అంతేనా?
నువ్వు నా ఫీజు కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఇవ్వాలి నువ్వు.
ఎందుకంత?
ఏంది ఎందుకంత? నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, నువ్వు టెస్ట్లు అవన్నీ చేయండా, దానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
అంతా సార్?
సరే, నీకోసం నా ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను నీకు.
Thank you sir, thank you.
నా ఫీజులో సగము ఒక రూపాయి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇవ్వాలి నువ్వు.
ఇంకోటి సార్.
రెండు వేలు.
సార్ రెండు వేలు సార్.
నీకు ఇంకా రూపాయి ఇద్దో.
ఆ?
ప్రస్తుతం ఒక సామాన్యుడు doctor దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతున్నాడు. ఎందుకంటే తన రెండు మూడు రోజుల కష్టాన్ని డాక్టర్కి ఫీజుగా ఇవ్వాల్సి వస్తుంది.
మందులు ఏమన్నా వాడాలా?
ఒరే ఒరే రాయి మర్చిపోయినావా? అవును, రాయి సౌండ్ ఒకటి.
సార్
ఏంటో చెప్పు.
మీరేట సార్ doctor అయిపోయినారా?
నీకెందుకు వచ్చిందా డౌట్?
ఆ ఎక్స్రే లేదు సార్, అర్థం కాకుండా రాస్తున్నారా?
డాక్టర్లంతా కరెక్టే రాసేది.
దీనికి ఏమన్నా కాపీ రైటింగ్ బుక్ వాడతారా సార్?
అదేం లేదు, దయంగా దో జోబు ఖాళీ మందులు షాప్కే ఇల్లు.
ఏం సార్ అక్కడ మీకు ఏమన్నా తీసుకొని రావాలా?
నాకేం వద్దులే కానీ నువ్వు మందులు అక్కడే తీసుకో.
అక్కడే ఎందుకు సార్?
మీరు ఆడికి వెళ్తేనే కదా నాకు కమిషన్ వచ్చేది.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అంటే అక్కడ మంచి మందులు దొరుకుతాయి నీకు.
సరే సార్. doctor ఎంత మంచోడు, మంచి మందులు దొరికే ప్లేస్ కూడా చెప్పినాడు మనకు.
ఏం నీ సమస్య?
కడుపు నొప్పి సార్.
సరే కొన్ని టెస్టులు రాయిస్తాను, చేసుకోండి రా.
సరే sir.
A few moments later.
నీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నది.
మీకెవడో doctor పోస్ట్ ఇచ్చిందా?
ఎందుకు అట్లా అంటున్నావు నువ్వు?
మా ఇంట్లో రెండు గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, నువ్వు మళ్ళీ నాకు గ్యాస్ ప్రాబ్లం అని చెప్తున్నావు. ఎవరన్నా చూసినా నవ్వరా?